అందరికీ నమస్కారం. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే చేసేద్దామండి. ఇది వచ్చేసి నువ్వుల కారపొడి, జస్ట్ ఫ్రెష్ గా పెట్టారు. ఇప్పుడు నువ్వుల కారపొడి చాలా రోజులు అయిపోతుంది. నేను ఈ మధ్య ఏంటంటే శనివారం కూడా స్టార్ట్ చేశానండి, శనివారం కూడా చేస్తున్నాను. ఈ రోజు కూడా వెజ్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ములక్కాడ ఆవకాయ అండి. వెజ్ పికిల్స్ లో కొంచెం ములక్కాడ అనేది కొంచెం స్పెషల్ అనమాట అండి. నీట్ గా ములక్కాడని తీసుకుని దాంట్లో పిండుకుని తింటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా తినడం. దగ్గర పొళ్ళు కానీ, వెజ్ పచ్చళ్ళు కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ అన్ని కూడా దొరుకుతాయండి. పైన గోదావరి మినిస్టర్ ఉంటది, దాంట్లోకి వెళ్ళి కొనుక్కోవచ్చు అండి. నెయ్యి కూడా చూసారా, నెయ్యి కూడా దొరుకుతుంది. మంచి ఫ్రెష్ నెయ్యి అయితే ఉంటుంది మన దగ్గర. ఏదైనా ఆవకాయలో నెయ్యి కలుపుకున్నప్పుడు భలే ఉంటుంది అన్నమాట, నీట్ కమ్మగా అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిమాకాయ పచ్చడి అండి. ఉల్లిమాకాయ అంటే ఆవకాయ చిన్న చిన్న ముక్కలు కింద కోస్తారు అనమాట అండి, ఉల్లిపాయ కాదు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది కూడా చాలా సమ్మర్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఆర్డర్ చేసుకోండి. నిజంగా ఈ పచ్చడి అయితే మనకి చాలా బాగుంటది. రోజైతే రెండు రకాల పచ్చళ్ళు ఒక పొడితో అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరికాయ మునగాకు పప్పు అండి. మునగాకు తినడం చాలా మంచిది అనమాట. నెయ్యి కలిపి ఉందంటే అమృతంలా ఉంటుంది నిజంగా, అలా స్మూత్ గా ఈ కూర. హెల్త్ వైజ్ కూడా చాలా అంటే చాలా మంచిది. నెక్స్ట్ తాలింపులో ఉన్న వెల్లుల్లిపాయ అండి, దీంతో కలిపి ఉందంటే చాలా బాగుంటది. ఎంతమంది టేస్ట్ చేస్తుంటారు ఈ కర్రీని, చాలా మంది టేస్ట్ ఉంటారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ కర్రీ అండి. ఇది మష్రూమ్ పచ్చి జీడిపప్పు క్యాప్సికమ్ కర్రీ అనమాట అండి. వెజ్ కాబట్టి ఏదైనా కొంచెం స్పెషల్ ఉండాలి కాబట్టి ఇది ఏదో వండించాను అనమాట. నీట్గా ఒక మష్రూమ్ ఒక జీడిపప్పు అలా తీసుకుందంటే అదిరిపోయింది. పచ్చి జీడిపప్పు మొత్తానికి ఎండాకాలం మొత్తం దొరుకుతుందండి. ఒకసారి ఎవరైనా తినకపోతే ట్రై చేయండి. లాస్ట్కి వచ్చేసి రసం అనమాట. నీట్గా పంచదార కలుపుకున్నది. ఇందులో ఆ పప్పు కర్రీ నంచుకుంటే నిజంగా చాలా బాగుంటది, చాలా ఇష్టం నాకు. ఇవన్నీ బూడిద గుమ్మడికాయలు మొత్తం ఇవన్నీ ఫ్రెష్ గా దొరుకుతాయని మన దగ్గర. వీటికన్నా మజ్జిగ మిరపకాయ హైలైట్ అనమాట. అలా ఉత్తి తినేయచ్చు. ఇది చూడండి బూడిద గుమ్మడికాయ వడియం. దీంట్లో మనం నువ్వు వేసి పెడతాం, చాలా బాగుంటది. రైనీ సీజన్ కాబట్టి మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇంక ఇది వచ్చేసి మ్యాంగో చికెన్ అని చెప్పి కొత్తగా అయితే ట్రై చేస్తున్నాం. ఇంకా దీన్ని ఇంట్రడ్యూస్ చేయలేదు, జస్ట్ మేము అయితే ట్రై చేస్తున్నాం అనమాట, ఎలా కుదురుతుందా అని చెప్పి. నెక్స్ట్ ఈ రోజు పెట్టిన పచ్చళ్ళు ఒకటి లెగ్ పీస్ ఆవకాయ అండి. చికెన్ లెగ్ పీస్ ఆవకాయ కూడా దొరుకుతుంది మన దగ్గర. బాబు పచ్చళ్ళు కావాలని అనుకోకుండా మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. జస్ట్ ఒరిజినల్ గేదె పాలు జున్ను అండి. ఇంక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.